మీకు తెలుసా టైటానిక్ ఐస్బర్గుల్లో మునగలేదని? ఏప్రిల్ 10, 1912 ఒక షిప్ ని సముద్రంపై దింపారు. ఆ షిప్ మామూలు షిప్ కాదు, దానికి అన్సింకబుల్ షిప్ అని ట్యాగ్ కూడా ఇచ్చారు. ఈ టైటానిక్ లో బిజినెస్ మ్యాన్స్, సెలబ్రిటీస్, ఈ షిప్ వైస్ ప్రెసిడెంట్ తో కలిపి 2200 ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. ఈ టైటానిక్ 6 డేస్ లో లండన్ టు న్యూయార్క్ వెళ్ళాలి. ఈ టైటానిక్ షిప్ యొక్క captain advance John Smith. First 2 days ఈ ట్రిప్ చాలా బాగా జరిగింది. కానీ థర్డ్ డే షిప్ కి రేడియో స్టేషన్ నుంచి ముందు ఒక ఐస్బర్గ్ ఉంది, సో మీరు షిప్ యొక్క స్పీడ్ ని స్లో చేసుకోండి అని ఒక చిన్న మెసేజ్ వచ్చింది. కెప్టెన్ షిప్ ని డైవర్ట్ చేసి ఆ స్పీడ్ ని అలాగే ఉంచాడు. అండ్ ఫిఫ్త్ డే ఒక పెద్ద ఐస్బర్గ్ మీ ముందుందని ఒక మెసేజ్ వచ్చింది. ఇలానే కెప్టెన్ కి 6 టైమ్స్ వార్నింగ్ సిగ్నల్స్ ఇచ్చారు. కానీ కెప్టెన్ కి షిప్ మీద ఉన్న కాన్ఫిడెంట్ వల్ల ప్రతి వచ్చిన వార్నింగ్ సిగ్నల్స్ అన్నిటిని ఇగ్నోర్ చేశాడు. స్పీడ్ ని కూడా పెంచేశాడు. సరిగ్గా 11:30 టైంకి ఈ షిప్ ఐస్బర్గ్ ని హిట్ చేసింది. దాంతో షిప్ లోకి వాటర్ రావటం, ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రయాణికులు పరిగెత్తడం, ఇలా 1500 పీపుల్స్ ని 2.5 అవర్స్ లో సముద్రంలో కలిపేసుకుంది. ఇదంతా జరగడానికి రీజన్ కెప్టెన్. నువ్వు నీ జీవితంలో ఎంతో గొప్ప పొజిషన్లో ఉండొచ్చు, కానీ నీ బ్రెయిన్లోకి ఓవర్ కాన్ఫిడెంట్ ఎంటర్ అయితే కొన్ని సెకండ్స్ కూడా పట్టదు మునిగిపోవడానికి. ఈ చిన్న మెసేజ్ని ఈ ప్రపంచానికి ఇచ్చాడా కెప్టెన్. మనం కూడా చాలాసార్లు ఈ టైటానిక్లో అవుతాం. మనకు కూడా సిగ్నల్స్ వస్తాయి, బ్రేక్ తీసుకోమని, మనకు ఎంత నచ్చినా ఆ మనిషి నుంచి దూరంగా ఉండమని, కెరీర్ మీద ఫోకస్ చేయమని. కానీ చాలాసార్లు మనమే దీన్ని ఇగ్నోర్ చేస్తాం. కానీ టైం మన చేతుల నుంచి వెళ్ళిపోయాక అప్పుడు అనిపిస్తుంది,
ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్.
రైట్ టైంలో రైట్ డిసిషన్ తీసుకొని ఉంటే మునిగిపోయేవాడిని కాదు అని.